Hi friends, good morning. వీటి గురించి మనం కదా అండి రివ్యూ ఇవ్వాల్సింది, విఐపీస్ సెలబ్రిటీస్ కాదు కదండి. వాళ్ళు యూజ్ చేసి ఉంటారు కా చేస్తుంటారు బట్ వాళ్ళకంటూ వర్క్ చేసే వాళ్ళు, వాళ్ళ కింద వర్క్ చేసే వాళ్ళు కదా యూజ్ చేస్తారు. మనమైతే రెగ్యులర్గా హౌస్ వైఫ్స్ని యూజ్ చేస్తూ ఉంటాం కదండి. వీటిలో ఇది బెస్టా ఇది బెస్టా అంటే రేట్ వైజ్గా బడ్జెట్ పరంగా అయితే ఇది బెస్ట్. రీటైల్లో అయితే థర్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది, హోల్సేల్లో ఇంకొంచెం తక్కువ పడవచ్చు. ఇది రీటైల్లో ఆరెంజ్ ప్యాక్ సిక్స్టీ సిక్స్ పడుతుంది. ఈ ఈ కలర్ ప్యాక్ అనేది కొత్తగా లాంచ్ అయింది, న్యాచురల్స్ అంట. ఇది ఫార్టీ ఫైవ్ పడుతుంది. రెండు యూస్ చేస్తే రెండు బాగున్నాయి, బట్ జనరల్గా ఎక్కువ జనాలు యూస్ చేసే ప్రోడక్ట్ మాత్రం ఇదేనండి. మా ఏరియాలో చూస్తున్నాను కదా, మాది కిరాణం షాపు. ఇక్కడ మాత్రం రెగ్యులర్గా ఇదే ఎక్కువ యూజ్ అవుతుందండి. అంటే దీని రివ్యూ బాగున్నట్టే కదండి. రేట్ వైజ్గా కాకుండా ఈ వాషింగ్ యూస్ పరంగా కూడా ఇదే బాగుందని చాలామంది నాకు అంటూ ఉంటారు. సో ఇది బెటర్ అని నాకు అనిపిస్తుంది. మీ అభిప్రాయం ఏంటో నాకు కామెంట్లో చెప్పండి.